సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ ప్రజలను గాలికొదిలేసిన కాంగ్రెస్ ప్రభుత్వం కోదాడ హుజూర్ నగర్ ప్రజలు కన్నబిడ్డలన్నారు. కన్నబిడ్డలను వదిలేసి హైదరాబాద్లో మకాం వేశారు. ఓట్లప్పుడు కోట్లు గుమ్మరించిన నాయకులు నేడు జాడలేరు. వరద బీభత్సంతో పూట గడవని స్థితిలో జనం ఉన్నారు. వరద బాధితులకు వెంటనే నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలి. వరదలో 15 నుండి 16 వేల ఎకరాలు పూర్తిగా నష్టపోయాయి. ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్న మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నష్టపరిహారాన్ని ఇప్పించాలి. నాయకుల ఇళ్లలో కాకుండా క్షేత్రస్థాయిలో పరిశీలించి రైతులకు నష్టపరిహారం చెల్లించాలి. నెమలపురి గురుకుల పాఠశాల విద్యార్థుల సమస్యలు కనిపించడం లేదా? ఆదుకోవడం అంటే పాత బట్టలు వసూలు చేయడమా? ఇచ్చేవారు ఎవరు? క్షేత్రస్థాయిలో ఉండి అధికారులతో పని చేయించాలి. కరోనా సమయంలో ప్రజలకు అండగా నిలిచాం. రాజకీయాలకు అతీతంగా ప్రజలు ఆదుకోమని డిమాండ్ చేశారు.
ఓకే, చేతి పట్టుకుంటున్నాను రామచంద్ర.
అందరికీ నమస్కారం. ఇది ప్రకృతి వైపరీత్యాల కారణంగానే అధిక వర్షాలు వచ్చి ప్రజలు, రైతులు ఇబ్బంది పడుతున్నా ఆనాడు వచ్చిన కరోనా కంటే తీవ్రమైనది అయితే కాదు. ఈరోజు మన చేతులలో నివారించుకోవడానికి, ముందు జాగ్రత్తలు తీసుకోవడానికి, ఈ ప్రమాదాలను అరికట్టడానికి, ప్రజల్ని రక్షించుకోవడానికి ప్రజాప్రతినిధుల, అధికారుల చేతులలో ఉన్న విషయాల్ని కూడా విస్మరించడం మూలాన ఇవాళ సామాన్యులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు, బాధలు పడుతున్నారు. వర్షాలను ఆపే అవకాశం మనకు లేకపోవచ్చు, కానీ వస్తున్న వర్షాల వల్ల వరదల తాకిడిని ప్రజల మీద ఇబ్బందులు పడకుండా ఉండటానికి కొంత నివారణ చర్యలు చేపించడంలో కూడా ఈరోజు స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పాలకులు కానీ, అధికార యంత్రాంగం కానీ వైఫల్యం ముమ్మాటికి చెందిందనటంలో ఎటువంటి సందేహం లేదు. కోదాడ నియోజకవర్గంలో గత వారం 10 రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల గ్రామాలకి రాకపోకలు ఇవాళ బంద్ అయిపోయినాయి. కనీసం ఆ రోడ్లను పునరుద్ధరించే కార్యక్రమాలలో ఏ ప్రజాప్రతినిధికి పట్టింపు లేదు, అధికారులలో చలనం లేదు. ఇవాళ తెగిపోయిన రోడ్ల కాడ కనీసం కింద గూనలేసి పైన మామూలుగా బస్తాలు, మట్టి బస్తాలు వేసి లేకపోతే కంకర పోసినా కానీ రాకపోకలకి రవాణాకి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అనేక గ్రామాలకి మొన్న వచ్చిన వర్షాల వల్ల, వరద ఉధృతి వల్ల చెరువుల కట్టలు దిగటం మూలాన గ్రామాలకి గ్రామాలకి రవాణా సౌకర్యం, రాకపోకలు బంద్ అయి రోడ్లు తెగిపోతే ఇవాటి వరకు పట్టించుకున్న నాదుడు లేడు.
చెరువు కట్టలు తెగిపోతే చెరువు కట్టలను పునరుద్ధరించడానికి పెద్ద పెద్ద కోట్ల రూపాయలలో ఉన్న టెండర్లను పిలువమనమని చెప్పేసి మరి అందులో ఉన్న మర్మం ఏందో తెలియదు. ఇవాళ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హైదరాబాద్ నుంచి పిలిపిస్తాడు టెండర్లను పిలువండి అని. మీరు టెండర్లను కోట్ల రూపాయలు వచ్చే టెండర్ల గురించి ఆలోచిస్తున్నారు. అదే రకంగా గ్రామాలలో ఉన్న చెరువులు, కుంటలు, రోడ్లు వీటి గురించి మాత్రం కనీసం పలకరింపు లేదు, మాట వరుసకు కూడా మాట్లాడే పరిస్థితి లేదు. గ్రామాలలో ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి ఆలోచించే పరిస్థితి లేదు. ఒకవైపు వర్షాల కంటే ముందే విష జ్వరాలతోని గ్రామ గ్రామాలు ఇబ్బంది పడుతూ ఉన్నాయి. ఇంట్లో కుటుంబ సభ్యులు నలుగురు ఉంటే ముగ్గురు విష జ్వరాలతోని బాధపడుతున్నారు. దానికి తోడు అదనంగా ఈరోజు వచ్చిన వర్షాల వల్ల గ్రామాలలో పేరుకుపోయిన చెత్త చెదారంతో పారిశుద్ధ్యం లోపించి డెంగ్యూ స్వైర విహారం చేస్తుంది, విజృంభిస్తుంది. కనీసం ఆ గ్రామాలలో ఉన్న పల్లె దవాఖానలోకి పోతే పట్టించుకునే నాదుడు లేడు, ఆడ మందులు లేవు అని చెప్పేసి తాళాలు వేసుకొని సిబ్బంది పోతూ ఉన్నారు. ఇవాళ ఆర్ఎంపీ డాక్టర్ల కాడ ఎక్కడ చూసినా గ్రామాలల్లో జాగ లేక కిటకిటలాడుతున్నారు. వాళ్ళు పట్టణానికి పోలేక, పల్లె దవాఖానాలలో కనీసం పట్టించుకునే నాదుడు లేక, ప్రభుత్వం నుంచి మందలింపు లేక, మరో మార్గం లేక తగ్గించుకోవడానికి స్థానికంగా ఉండే వైద్యుల దగ్గరకు పోయి జేబులకు చిల్లులు పడుతున్నాయి. ఆ ఇబ్బందులు భారాన్ని మోస్తుంటే కనీసం ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు, అధికారులకు చీమ కుట్టినట్టు కూడా లేదు. ఈరోజు పంటలు నష్టపోయినరు. వరదల వల్ల వచ్చిన పంటలు నష్టపోయిన వాటికి మొన్న మామూలుగా ఖమ్మంకి వచ్చి ముఖ్యమంత్రి గారు అంటారు ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తా అని. నువ్వు 10,000 ఇస్తావో, 5,000 ఇస్తావో, 20,000 ఇస్తావో, ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నష్టపోయిన వాళ్ళకు 30,000 ఇస్తా అని చెప్పేసి ఇవ్వాలని చెప్పి డిమాండ్ ఎట్లయితే చేసినావో ఆ చేసిన విధంగా కనీసం ఈరోజు అధికారంలో ఉన్నావు, చేయాల్సిన బాధ్యత ఉంది. రైతాంగం నష్టపోయింది కాబట్టి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది, ఇవ్వమని చెప్పి అడుగుతున్నావు. ఆ ఇచ్చేది కూడా సకాలంలో ఇవ్వాలి, సక్రమంగా ఇవ్వాలి. ఇవాళ అధికారులని మామూలుగా పురమాయించిన మేము నష్టపరిహారాన్ని అంచనా వేయమని చెప్పేసి చెప్పినామని చెప్పేసి అని అంటున్నారు. కానీ ఆ నష్టపరిహారాన్ని అందాజా అంచనా వేయటానికి పోయిన కింది స్థాయి ఉద్యోగులు, అధికారులు కొంతమంది నాయకుల ఇళ్లల్లో కూర్చొని రాస్తున్నారు. దానివల్ల సామాన్యుడు క్షేత్రస్థాయిలో పరిశీలించి రాయకపోవడం మూలాన నష్టపోయిన చిన్న సన్నకారు రైతులు ఎంతోమంది ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి కలెక్టర్ గారు మరి అక్కడక్కడ చూస్తున్నాం, పాపం వారు స్వచ్ఛందంగానే తిరుగుతున్నారు. కానీ 5 కోట్ల రూపాయల నిధులు కేటాయించారు. వాటిని ఖర్చు పెట్టడానికి ప్రజాప్రతినిధుల సమాచారం లేకుండా, వాళ్ళ సలహాలు సూచనలు లేకుండా పెట్టమని చెప్పి చెప్తే ఇంతవరకు చచ్చిపోయిన వాళ్ళకి 5-5 లక్షల రూపాయలు చొప్పున చెక్కులు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి తప్ప గ్రామాలల్లో తిండి తిప్పలు లేక కట్టుకోవటానికి బట్టలు లేక ఇబ్బంది పడుతున్న సామాన్యులకు ఇవ్వటానికి మాత్రం మరి నిధులు ఎందుకు వెచ్చించట్లేదో, ఎందుకు ఖర్చు పెట్టట్లేదో, మరి ప్రజాప్రతినిధుల సమక్షంలో పెట్టాలని అనుకుంటున్నారో, మరి వీళ్ళని కూడా హైదరాబాద్ తీసుకుపోయి అక్కడ ఇవ్వాలనుకుంటున్నారో తెలియట్లేదు. వెను వెంటనే కలెక్టర్ గారు కానీ చీఫ్ సెక్రటరీ కానీ జోక్యం చేసుకొని ఇక్కడ పునరావాస కేంద్రాలలో ఉంటున్న వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడటంతో పాటు ఇండ్లు కూలిపోయిన వాళ్ళకి చిన్న చితక కూలినాలు చేసుకునేటోళ్ళు ఏదో ఒక ఆసరా ఉంటుంది, నీడ ఉంటుంది అనే ఉద్దేశంతో అక్కడనో ఇక్కడనో అప్పో సప్పో తీసుకొని వచ్చేసి ఇటుకలు పెట్టుకొని సిమెంట్ పెట్టుకొని అప్పుడు కొద్దిగా అప్పుడు కొద్దిగా కట్టుకున్న ఇండ్లు ఈరోజు గాలికి కొట్టుకపోయినాయి, నీటికి కొట్టుకపోయినాయి ప్రవాహానికి. వాటికి ఇంతవరకు కనీసం మందలిచ్చేటోళ్ళు లేరు. వెను వెంటనే అటువంటి ఇండ్లను గుర్తించి దాదాపుగా ప్రతి గ్రామానికి 5-10 ఇండ్లు ఉండొచ్చు, మొత్తం కలిపితే కూడా ఒక 100 లోపు ఇండ్లు ఉంటాయి. ఆ రకంగా ఆ 100 లోపు ఇండ్ల వాళ్ళకి వెను వెంటనే ఇంటి మంజూరు చేయటం కానీ పునరావాసం చేయటం కానీ చేయాల్సిన బాధ్యత ఉంది. చేతులు దులుపుకుంటున్నారు, కనీసం పట్టించుకునే నాదుడు లేడు. ఇండ్లల్లో తిండి తిప్పల కోసం కూలినాలు చేసి తీసుకొచ్చుకున్న బియ్యం, ఉప్పు, పప్పు, నిత్యావసర సరుకులన్నీ తడిసిపోయి, బట్టలు తడిసిపోయి ఇబ్బంది పడుతున్న ప్రజానికాన్ని కాపాడటానికి ఇవాళ కనీసం నిత్యావసర సరుకులు సరఫరా చేసే పరిస్థితులలో ఈ ప్రభుత్వం కానీ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ లేరు. గతంలో కరోనా వచ్చింది, చచ్చిపోయిన గొర్రెలు, గేదెలు ఎంతోమంది గడ్డివాములు కొట్టుకుపోయి గేదెల మీద పాల వృత్తి మీద ఆధారపడ్డ చాలామంది చిన్న సన్నకారు రైతులు, ఇల్లు వాకి లేని, పొలాలు లేని, వ్యాపారాలు లేని వాళ్ళు గేదెలతోని రోజు మామూలుగా 2-3 గేదెలు పెట్టుకుంటే వాటి వల్ల పాల మీద వచ్చే ఆదాయంతో పిల్లల్ని చదివించుకోవచ్చు, ఇంటి ఖర్చులు అవుతాయని అనుకొని గడ్డి తీసుకొచ్చుకొని మోపులు వేసుకుంటే మొన్నటి వరదలకి గాలికి గడ్డి మోపులన్నీ కొట్టుకుపోయినాయి. ఈరోజు వాళ్ళకి ఆధారం లేదు. అటువంటి వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి చచ్చిపోయిన పశువుల గురించి పట్టించుకోవట్లే. ఇంతవరకు ఎక్కడ ఏ ఏ గ్రామంలో ఎన్ని పశువులు చచ్చిపోయినాయి అనేది నివేదికలే తయారు చేసుకోవట్లేదు. కాబట్టి వెనువెంటనే అధికారులని అప్రమత్తం చేసి నిస్వార్థంగా నిజమైన వాళ్ళకి, నష్టపోయిన రైతులకి నష్ట నివేదిక తయారు చేసే విధంగా, నష్టపరిహారం కూడా సకాలంలో వచ్చే విధంగా, ప్రజానికానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా అప్రమత్తమై ఎన్నికల కోసము ఓట్ల కోసం వచ్చే నాయకులు మరి ఇది ఓట్ల సీజన్ కాదనుకోని చెప్పేసి హైదరాబాద్లో మకాం వేయటం అనేది కాకుండా ప్రజాక్షేత్రంలో ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. దానికి ప్రత్యక్షంగా మేము కూడా చేసినాం కాబట్టి చెప్తున్నాం. అంతకుముందు మామూలుగా కరోనా వచ్చింది, దాదాపుగా 3 సంవత్సరాలు కరోనా కొనసాగింది. కానీ లాక్డౌన్ పెట్టిన క్లిష్టమైన పరిస్థితులల్లో ఈడ ప్రైవేటు ఉద్యోగులు కూడా బయటికి పోయి ఉద్యోగం చేసుకోలేక జీతాలు లేక అవస్థ పడుతున్నారు అని అంటే ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నిత్యావసర సరుకులను పంపించిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. ఆ రోజు ప్రభుత్వమే చేయలేదు, నిస్వార్థంగా ప్రజాప్రతినిధులు చాలామంది చేసిరు. వ్యాపారవేత్తల్ని క్రోడీకరించడం, వాళ్ళందరినీ సమీకరించడంతో వేలాది మందికి, లక్షలాది మందికి ఇక్కడ జీవనోపాధి కోసం వచ్చిన వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడగలిగినాం. ఈరోజు ఏదో పాత బట్టలు తీసుకురండి ఒప్పజెప్పండి అని చెప్పేసి అని అంటున్నారు. పాత బట్టలు ఒప్పజెప్పిన వాళ్ళు ఎవరు ఇవ్వాలి, వాళ్ళకి చేర్చేది ఎవరు? మా దగ్గర కోటయ్య సార్ అని పాపం స్వచ్ఛంద నిస్వార్థంగా పనిచేస్తాడు. ఆయన కూడా మామూలుగా ఇటువంటి పాత వస్తువులు తీసుకుపోయి ఎవరైనా పనికొచ్చేటోళ్ళకి ఇవ్వటం, పాత బట్టలు తీసుకుపోయి మామూలుగా అక్కడ ఒక డబ్బాలో వేస్తే కావాల్సిన వాళ్ళు తీసుకుపోండి అని చెప్పేసి బోర్డులు పెట్టిన సందర్భాలు ఇలా కోదాడలో కొత్త కాదు. సామాజిక కార్యకర్తలు రక్తదానాలు చేసిన వాళ్ళు ఈ రోజు కోదాడలో చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళ వంతు వాళ్ళు పనిచేస్తున్నారు. మరి ప్రజాప్రతినిధులుగా పనిచేసిన వాళ్ళు, మామూలుగా ఎన్నికైన వాళ్ళు మాత్రం ప్రజలను విస్మరించి ఈరోజు హైదరాబాద్లో మకామేస్తున్నారు. వాళ్ళు ఉంటేనే అధికారులు కొద్దిగా ఉరుకుల పరుగుల మీద పనిచేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ప్రజల బాగోగులు పట్టించుకోవాల్సిన ప్రజాప్రతినిధులు కూడా ప్రత్యక్షమై కోదాడలో పనిచేస్తే బాగుంటుంది అనేది ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీనా రాజకీయాలకు అతీతంగానే అడుగుతున్నాం మేము. ఎందుకంటే గతంలో మేము ఇటువంటి సందర్భాలలో ఆపత్కాలంలో విపత్కరమైన పరిస్థితులలో ప్రజలకి చేదోడు వాదోడుగా మనోధైర్యాన్ని ఇవ్వటానికి ఉన్నాం. కాబట్టి ఈరోజు తల్లిదండ్రులు లేని పిల్లలు అనాథలు ఎట్లయితే అవుతారో ఈరోజు కోదాడ ప్రజలు అనాథలు మిగిలిపోయే పరిస్థితి ఉంది. మాకు పిల్లలు జిల్లలు లేరు, మాకు ప్రజాస్వామ్యంలో ప్రజాసేవ కంటే మించింది లేదు. ఈ రెండు నియోజకవర్గాల ప్రజలే మాకు పిల్లలు అని చెప్పి చెప్పారు. అనాథలుగా మిగిలిపోయి వరదలలో కొట్టుకుపోయి బిక్కు బిక్కు అంటూ ప్రాణ కాలం గడుపుతున్న ఈ కోదాడ హుజూర్నగర్ పిల్లల్ని తమ సొంత బిడ్డలుగా భావించి మరి కాపాడటానికి సొంతంగా నిధులు ఇవ్వమని అన్నట్లే ప్రభుత్వం నుంచి అయినా వెనువెంటనే తీసుకొచ్చి ఈ ఆపత్కాలంలో ఆదుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన స్థానికుడుగా డిమాండ్ చేస్తున్నాం. జిల్లాలో మహబూబాబాద్ జిల్లాలలో పంచుతూ ఉన్నారు. కానీ మరి అధికారంలోకి వచ్చి ఓట్లు వేయమనమని చెప్పేసి ఓట్లు వేయించుకున్న నాయకులు మరి ఎందుకు ప్రజల్ని సామాన్యుల్ని గాలి కుదిరేసిరో అర్థం కావట్లే. ఈరోజు ఇది మానవతా ధర్మం, ప్రకృతి వైపరీత్యం, రాజకీయాలకు అతీతంగా పనిచేయాలని చెప్పేసి వేదికల మీద మాట్లాడుతున్నారు. కానీ ఓట్లప్పుడు మాత్రం కోట్లు గుమ్మరిచ్చే నాయకులు ఈరోజు కనీసం ప్రజల్ని గాలి కుదిలేసి నిత్యావసర సరుకులు ఇవ్వటంలో కూడా వైఫల్యం చెందారు. వెనువెంటనే నిత్యావసర సరుకులు ఇవ్వాలి. ఈరోజు విద్యార్థుల అగసాట్లు మామూలు కాదు. నెమలిపురి గురుకుల హాస్టల్లో కనీసం వాళ్ళని పట్టించుకున్న నాదుడు లేడు. చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు మామూలుగా అధికారులు, కొత్తగా వచ్చిన అధికారులు వాళ్ళకి అవగాహన లేక విషయం తెలిసిన తర్వాత పత్రికల ద్వారా, సోషల్ మీడియా ద్వారా తెలిసిన తర్వాత పాపం వాళ్ళు మానవతావాదంతో అక్కడిక్కడ తిరుగుతూ ఉన్నారు. కానీ వాళ్ళు ఏం చేయలేని పరిస్థితుల్లో చేతులు కట్టేసుకొని ఉంటున్నారు. ఈరోజు విద్యార్థులు రేపు దేశానికి పునాదులైన భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో గడిచిపోవటమేమో కానీ వాళ్ళ ప్రాణాలకే ముప్పు వాటిల్లే పరిస్థితి వస్తుంది. కాబట్టి నెమిలిపూర్ లాంటి హాస్టళ్ళు ఇంకా చాలా ఉన్నాయి.
ఈరోజు మామూలుగా నల్ల నీళ్లు, భగీరథ నీళ్ళు అయితే రానే రావట్లేదు. అక్కడ ఇక్కడ వచ్చే గ్రామ పంచాయతీ నీళ్లలో కూడా ఈ వరదల వల్ల కలుషితం అయిపోయి నీళ్లు అంటురోగాలు ప్రబలే అవకాశం ఉంది. కనీసం ఎక్కడ ఒక బ్లీచింగ్ పౌడర్ వేయట్లే, ఒక పిచికారి చల్లట్లే. దోమలు రోజు రోజుకు గుడ్లు పెట్టి పెరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఏనుగు చేయలేని హాని, ఏ ప్రాణి కూడా చేయలేని హాని, కంటికి అవపడని గింతంత ఉండే దోమ అనేక ప్రాణాంతకరమైన జబ్బుల్ని తీసుకొస్తుంది. Malaria, filaria, డమేరియా, brain tumour, dengue ఇటువంటి ప్రాణాంతకమైన జబ్బులన్నీ తీసుకొచ్చి ఆ దోమ నివారించడానికి కనీసం పిచికారి చేయట్లే, మందు కొట్టట్లే, దోమలు మందు కొట్టట్లే. ప్రజల ప్రాణాలంటే ఈరోజు లెక్కలేని పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. అందుకే మేము ఏమంటున్నాం, పారిశుద్ధ్యం లోపించిన పారిశుద్ధ్యాన్ని వెంటనే పునరుద్ధరించండి, క్షేత్రస్థాయిలో పరిశీలన జరపండి. నిజమైన బాధితులు, నిజమైన చిన్న సన్నకారు రైతులు ఎవరైతే నష్టపోయారో, ఈ వరదల వల్ల పంటలు నష్టపోయారో, మేట పట్టిందో ఆ మేట పట్టిన వాటికి మళ్ళీ ఈ సంవత్సరంలోనే పంటలు వేసుకోవడానికి కావాల్సిన లోన్లు ఇస్తారా, ప్రభుత్వ పరిహారం ఇస్తారా? ఇస్తే ఈ సంవత్సరం కూడా నష్టపోకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడ కూడా రాజకీయాలు లేకపోతే వర్గాల్ని చేసే పరిస్థితి కాకుండా సామాన్యుల్ని రాజకీయాలకు అతీతంగా, అధికారానికి ప్రమేయం లేకుండా స్వచ్ఛందంగా, నిస్వార్థంగా నిజమైన వాళ్ళకి ఈ నష్టపరిహారం చెల్లించడానికి నష్ట నివేదికలు, అంచనా నివేదికలు నాయకుల ఇళ్లలో కూర్చొని కాకుండా క్షేత్రస్థాయిలో పరిశీలించి చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లోపించిన పారిశుద్ధ్యాన్ని పునరుద్ధరించాలి. గ్రామాలలో ఎక్కడెక్కడైతే రాకపోకలు బంద్ అయినాయో వాటికి తాత్కాలికంగా వెనువెంటనే మరామతులు చేపించి రోడ్లను మరామతులు చేపియాలి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి పెద్ద నాయకుడే, మేమేం కాదనం, కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పేసి ప్రతిసారి ప్రతి సందర్భంలో చెప్పుకుంటూ ఉంటారు. ఈ నియోజకవర్గం నుంచి, ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించే నాయకుడు అయితే మంచిదే, మేము కూడా కోరుకుంటాం. మరి ఎప్పుడు చూసినా గత ప్రభుత్వం తీసుకొచ్చిన వాటికి కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపనలు చేసి ప్రారంభోత్సవాలు చేసే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ 8-9 నెలల్లో వందల కోట్లు తీసుకొచ్చినా అని చెప్పి కరపత్రాలు వేసుకుంటున్నారు. మాకేం ఇబ్బంది లేదు, అది నిరంతర ప్రక్రియ అభివృద్ధి అనేది. కానీ ఈరోజు కళ్ళకు అవపడేటట్టు నష్టం జరిగింది. ఇల్లు కూలిపోయిన వాళ్ళకి వెంటనే ప్రభుత్వం నుంచి ఇండ్లను మంజూరు చేపియండి. పునరుద్ధరించడానికి నష్ట నివేదిక ఈరోజు మొత్తానికి కూడా కోదాడ నియోజకవర్గం నుంచి మొత్తం కలిపితే కూడా అన్ని మండలాల్లో దాదాపుగా 15,000 నుంచి 16,000 ఎకరాల విస్తీర్ణంలో వరి పంటలు నష్టపోయారు రైతులు. వాటికి నష్టపరిహారం అందించడానికి ముఖ్యమంత్రితో మాట్లాడి మరి మరో ముఖ్యమంత్రికి చెప్పుకుంటున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెనువెంటనే చేయాలని చెప్పేసి మేము కూడా కోరుతున్నాం.